తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఇవ్వమని చెప్పేసి అడుగుతారు, ఎవరైనా అడుగుతారు. గతంలో కూడా ఏపీజే అబ్దుల్ కలాం గారు తిరుమల తిరుపతి దేవస్థానాన్ని దర్శించుకున్నారు, ఆయన కూడా డిక్లరేషన్ ఇచ్చారు. సోనియా గాంధీ గారు దర్శించుకున్నారు, వాళ్ళు డిక్లరేషన్. వాళ్ళకంటే ఇతను ఏమైనా గొప్పవాడా లేకపోతే మేధావ్యా? ఇతను వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వడానికి ఇబ్బంది పడి లాస్ట్కు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శించుకునేటువంటి భాగ్యాన్ని కూడా వదులుకున్నారు. అంటే మనకు అర్థమవుతా ఉంది ఇతని మతం ఏంటి, ఇతని ఇది ఏంటి అని చెప్పేసి. గతంలో కూడా మా బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు అసలు ఇతను రెడ్డే కాదు, ఇతను హిందువే కాదు అని చెప్పేసి అనేక సార్లు చెప్పారు. అతని గోత్రం కానీ అతని గోత్రనామాలు కానీ మా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కానే కావు, ఇతను రెడ్డే కాదు, తోక తగిలించుకున్నాడు అని చెప్పేసి. నిజం, అతను జగన్ అంతే, రెడ్డి కాదు. అతను నిరూపించుకోవాలి అతనే, ఆయన రెడ్డే కాదనేటువంటిది. మా ఎంపీ శబరమ్మ గారు కూడా అదే చెప్పారు. పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి ప్రసాదాన్ని కల్తీ చేసినటువంటి నీచుడు. ఇది అనేక మంది కోట్లాది మంది మనోభావాలను, ప్రజల యొక్క భక్తుల యొక్క మనోభావాలను, హిందువుల యొక్క మనోభావాలను దెబ్బతీసే విధంగా చేశారని చెప్పేసి ఇది ఒక మతం మీద జరుగుతున్నటువంటి దాడిగా మేము భావిస్తా ఉన్నాం. ఇంకోటి ఏమంటే ఇతని చరిత్ర గురించి చెప్పాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇప్పుడు ఒకప్పుడు పద్దెనిమిది వందల యాభై ఏడు మనము సిపాయిల తిరుగుబాటు చూసాం. సిపాయిల తిరుగుబాటులో ఆ బ్రిటిషర్స్ ఆవు కొవ్వులు, పంది కొవ్వులతో తయారు చేసినటువంటి బుల్లెట్స్ను ఉపయోగిస్తున్నారని చెప్పేసి మొత్తం తిరుగుబాటు చేశారు. బ్రిటిషర్స్కు వ్యతిరేకంగా సిపాయిలంతా కలిసి తిరుగుబాటు చేశారు. అలాంటి తిరుగుబాటు ఇప్పుడు రాబోతుందని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అత్యంత పవిత్రమైనటువంటి ప్రసాదంలో కూడా వీళ్ళు జంతు కొవ్వులను, పంది కొవ్వులను, చేపల నూనెలను కల్తీ కలపడినటువంటిది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఆనాడు బ్రిటిషర్స్ మనల్ని అణిచివేస్తూ మన స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి నాయకులను హింసిస్తూ ఉంటే ఈ జగన్ అంటే వైఎస్ కుటుంబం మొత్తం కూడాను బ్రిటిషర్స్కు మద్దతుగా నిలిచి వారికి కావలసినటువంటి ఆహారం, గొడ్డు మాంసము, పంది మాంసమును సప్లై చేస్తూ వాళ్లకు మద్దతుగా నిలిచారు. అంటే వీళ్ళు భారతదేశ ద్రోహులు, వీళ్ళు వీళ్ళ కుటుంబమే భారతదేశ ద్రోహులు. ఒకవైపు స్వాతంత్ర స్వాతంత్రం కోసం అనేక మంది పోరాటం చేస్తూ వారి ప్రాణాలను త్యాగం చేస్తున్నారు. బ్రిటిషర్స్ మన భారతీయులను ఊచకోత కోస్తా ఉన్నారు. ఆ తరుణంలో కూడా మన భారతీయుల పక్షాన నిలబడకుండా బ్రిటిషర్స్ పక్షాన నిలబడి వారికి ఆహారాన్ని, గొడ్డు మాంసాన్ని, పంది మాంసాన్ని సపోర్ట్ చేసి వాళ్ళకు సప్లై చేసి వాళ్లకు మద్దతుగా నిలిచినటువంటి ఈ కుటుంబాన్ని ఈ రోజు మేము తెలియ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, దేశ బహిష్కరణ చేయాలా వైఎస్ కుటుంబాన్ని మొత్తం అని చెప్పేసి.
ఇలాంటి నీచులకు ఒత్తాసు పలుకుతూ మొన్న బొత్స సత్యనారాయణ అంటాడు ఒకడు, పేర్ని నాని అనేవాడు ఒకడు, కొడాలి నాని అనేవాడు ఒకడు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేటువంటి పరిస్థితికి వచ్చారు. చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయి మీకుందా? అరే బొత్స సత్యనారాయణ, నువ్వు మీ జగను ఒక్కసారి ఓం నమో శ్రీ వెంకటేశాయ, ఆపద ముక్కులవాడ అనాథ రక్షక శ్రీనివాస గోవింద అని చెప్పేసి ఒక్కసారి అనండిరా, స్పష్టంగా మేమంతా వింటాం అనడం కూడా చేత. కానీ మీరు ఈరోజు చంద్రబాబు నాయుడిని విమర్శించే స్థాయికి వచ్చారు. సిగ్గుండాలా కొంచెం అన్నా? దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలు చాలామంది భక్తులు పవిత్రంగా భావించేటువంటి ప్రసాదాన్ని కల్తీ చేసి మళ్ళీ ఈరోజు వచ్చి మాట్లాడుతూ ఉన్నారా? బేటా, మీకు టైం దగ్గర పడింది, ప్రజలు మీకు బుద్ధి చెప్పినారు, పదకొండు సీట్లకి మీకు పరిమితం చేశారు. అయినా మీరు సిగ్గు లేకుండా ఇంకా బయటకు వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. నిన్నటికి నిన్న ఒక ఆయన దారా సుధీర్ అని చెప్పేసి నందికొట్కూరుకు వచ్చి అనేక గుళ్ళు సందర్శించి ఆయన చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి పాపం చేయలేదు, ప్రసాదాల్లో కల్తీ కలపలేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. అరే నాయనా, నువ్వు వచ్చి నందికొట్కూరులో గుళ్ళు గోపురాలు తిరిగిపోయావు. ఏ గుళ్ళో నువ్వు నువ్వు ఏ మాంసం ప్రసాదం పెట్టావో, ఏ కొవ్వు ప్రసాదం పెట్టావో మరి గుడి పూజారులు వాళ్ళు ఒకసారి గమనించుకోవాలా? ఇక్కడ కూడా వచ్చి వీళ్ళు ఎంత కల్తీ చేస్తారో ఏం చేస్తారో అనేటువంటి ఆందోళనలో ప్రజలు గురి అవుతూ ఉన్నారు. మాకు నందికూ నందికొట్కూరు ఏరియా సంబంధించి ప్రజలకు బాగా తెలుసు. దసరా సంక్రాంతి టైంలో పగటి వేషగాళ్ళు వస్తారు, పాపం వాళ్ళు కడుపు కోసం వచ్చి లేనిపోని మాటలు చెప్పేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ వృత్తి అది. పిట్టల దొరలు వస్తారు, వాళ్ళైతే కోటలు వీకి కొట్టాలేస్తాం, మేడలు వీకి గుడిసెలేస్తామని చెప్పి చెప్తా ఉంటారు. ఆ విధంగా నందికొట్కూరుకు వచ్చి కొన్ని గుళ్ళను సందర్శించి చంద్రబాబును విమర్శించేటువంటి పరిస్థితి. అయ్యా, నీకు చంద్రబాబును విమర్శించే స్థాయి నీకు ఉందా అని చెప్పేసి సుధాకర్ దారా సుధీర్ గారు నేను అడుగుతా ఉన్నా. నువ్వు ఒక డాక్టరే కదా, నీ దగ్గరికి ఎవరైనా ట్రీట్మెంట్ కోసం వస్తే వాళ్లకు టెస్టులు చేస్తారు కదా ల్యాబ్లో, చేసిన తర్వాత రోగ నిర్ధారణ చేసిన తర్వాత ట్రీట్మెంట్ ఇస్తారు కదా. ఆ విధంగా ల్యాబ్లో టెస్ట్ చేసినటువంటి ప్రసాదం గురించి మా చంద్రబాబు నాయుడు మీ యొక్క అవినీతిని జగన్ చేస్తున్నటువంటి ఈ పవిత్రమైనటువంటి దేవాలయాల మీద దాడులు చేస్తున్నటువంటి దాడులను ఆయన బయటికి తీస్తే వాటిని కప్పిపుచ్చుకోవడానికి నువ్వు మాట్లాడుతున్నావు. నీకు సిగ్గుందా? ల్యాబ్ సర్టిఫికేట్ విలువ తెలుసా నీకు? అసలు నువ్వు నిజంగా నువ్వు డాక్టర్ అయితే ల్యాబ్ సర్టిఫికెట్ నువ్వు ఇంకా బయటికి తీసుకొచ్చి జగన్ చేసింది తప్పు అని చెప్పేసి నువ్వు చెప్పాలా? ఇంకొకటి, నువ్వు అనిస్థియా డాక్టరు, అనిస్థీసియా డాక్టరు, నువ్వు ట్రీట్మెంట్ ఇచ్చేది మోకాళ్ళకు. ఏమైనా సంబంధం ఉందా? అయినా నువ్వు కూడా మీ జగన్ లెక్కనే కల్తీ లెక్క ఉన్నావు. నువ్వు నువ్వు కల్తీ డాక్టర్ అయినేమో. ఈ విషయం పేషెంట్లకు తెలిసి నీ దగ్గరికి ఎవడు వచ్చే పరిస్థితి కూడా ఉండదు. కొంచెం జాగ్రత్త చూసుకో. తర్వాత.